ఈయన కాంగ్రెస్ పార్టీ తనని పక్కన పెట్టి కనీసం ముఖ్యమంత్రుల ఎంపికలో ఇది కూడా తను చెప్పిన మాట కూడా వినే ఉద్దేశం లేకుండా మేము ఇతను ముఖ్యమంత్రిగా ఫైనల్ చేస్తున్నాం, కిరణ్ కుమార్ రెడ్డి పేరు నువ్వే చెప్పు, లేకపోతే రోశయ్య పేరు నువ్వే చెప్పు అని ఎట్లయితే ప్రెషర్ పెట్టారో అలాంటి రాజకీయం ఇక్కడ దాంతో విరక్తి చెంది పార్టీ పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే విరక్తి చెంది కాంగ్రెస్లో చేరింది ఈ అమ్మాయి.
హ్మ్.
ఎట్లాగా అడుగు పెట్టిన తర్వాత గెలవగానే తన వాటా ఎక్స్పెక్ట్ చేసింది.
అవును.
సో అండ్ సో పనులకి వస్తారు మనుషులు చేయమని చెప్పేసి షర్మిల, అనిలు, విజయమ్మ ఇట్లాంటి కొన్ని పనులు చెప్తే అధికారులు మరి సీఎం గారి కొడుకు కాబట్టి, సీఎం గారి తల్లి, సీఎం గారి చెల్లి అని చేయబోతుంటే ఇట్లా చేయమన్నారండి చెప్పాలి కదా ఒకసారి అంటే వెంటనే ఆల్ డిపార్ట్మెంట్స్కి ఒక మెసేజ్ ఇచ్చేయండి, షర్మిల కానీ విజయమ్మ కానీ ఇట్లాగే కానీ ఎవరన్నా పేరు చెప్తే చెయ్యొద్దు అని ఒక మెసేజ్ వెళ్ళింది.
సీఎం అవును. హ్మ్. హ్మ్.
రెండోసారి వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు చేయలేదు అని కొంచెం దబాయిస్తే ఏం చేయమంటారమ్మా సార్ ఇట్లా డెసిషన్.
హ్మ్.
వెంటనే వీళ్ళు తనని అడిగినప్పుడు సెకండ్ పాలిటిక్స్ నడవకూడదు, రెండు రెండు మూడు ప్లాట్ఫారాలు ఉండకూడదు అధికారానికి, అది నాకు నచ్చదు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళకి కోపం వచ్చింది. ఆ కోపం వచ్చిన తర్వాత వెరిఫై ఇంకొక కాన్సెప్ట్ ఏమైందంటే అవినాష్ రెడ్డికి అంటే చిన్న కుటుంబం పెద్ద కుటుంబం అంటారు.
అదే. అవును.
పెద్ద కుటుంబపు రాజకీయంలో.